Top 5 best sportsmanship in international cricket. Virender Sehwag and Shoaib Akhtar. India and Pakistan మధ్య మ్యాచ్ అంటేనే గ్రౌండ్లో ప్లేయర్స్ మైండ్ సెట్ మొత్తం అగ్రెసివ్గా ఉంటుంది. అయితే ఇండియా pakisthan మధ్య జరిగిన ఒక మ్యాచ్లో షోయబ్ అఖ్తర్ 150+ వేగంతో సచిన్కి బౌలింగ్ చేస్తున్నాడు. దానికి రిప్లైగా సచిన్ వేగంగా వచ్చిన బాల్ని అదే స్పీడ్తో స్ట్రైట్ షాట్ ఆడతాడు. వెంటనే ఆ బాల్ షోయబ్ అఖ్తర్ యాంకిల్కి తగలడంతో అతను కింద పడిపోతాడు. మిగిలిన pakisthan ప్లేయర్స్ అఖ్తర్ దగ్గరికి వచ్చే ముందే నాన్ స్ట్రైకర్లో ఉన్న sehwag అతని దగ్గరికి వెళ్లి హెల్ప్ చేస్తాడు. దీనికి ముందు ఇద్దరూ కూడా ఎన్నోసార్లు గొడవకు దిగారు. అయినా కూడా sehwag తన యొక్క క్రీడా స్ఫూర్తిని చాటుకున్నాడు. దీని తర్వాత నుండి ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ గా కంటిన్యూ అవుతున్నారు. Sehwag and Sachin versus Thirimanne. 2012లో శ్రీలంకతో జరిగిన ఒక మ్యాచ్లో Indian team spin bowler Ashwin bowling చేస్తున్నాడు. అయితే నాన్ స్ట్రైకర్లో ఉన్న తిరుమన్నే క్రీజ్ వదిలి ముందుకు వచ్చాడు. బౌలింగ్ చేస్తున్న అశ్విన్ బాల్ డెలివరీ చేయకుండా క్రీజ్ దగ్గరే ఆగిపోయి బాల్ బెయిల్స్ ని పడేసి అంపైర్ కి అప్పీల్ చేశాడు. దీనికి ముందు అశ్విన్ ఒక్కసారి కూడా తిరుమన్నేకి వార్నింగ్ చేయలేదు. తర్వాత థర్డ్ అంపైర్ దీనిని రన్అట్ గా ప్రకటించాడు. రూల్ ప్రకారం non striker batsman ball delivery టైంలో క్రీజ్ వదిలి బయటకు వస్తే రన్అట్ చేయొచ్చు. అయితే మ్యాచ్ లో కెప్టెన్ గా ఉన్న sehwag సచిన్ తో మాట్లాడి అశ్విన్ చేసిన అప్పీల్ ని వెనక్కి తీసుకున్నాడు. దీంతో సచిన్ అండ్ sehwag చూపించిన క్రీడా స్ఫూర్తిని అందరూ మెచ్చుకున్నారు. MS Dhoni versus Faf du Plessis. MS Dhoni చాలాసార్లు తన యొక్క క్రీడా స్ఫూర్తిని చాటుకున్నాడు. 2015లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లోని మ్యాచ్లో dhoni చూపించిన క్రీడా స్ఫూర్తి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేస్తున్న సౌత్ ఆఫ్రికా టీంలో ఫాఫ్ డూప్లెసిస్ బ్యాటింగ్ చేస్తున్నాడు. సెంచరీకి చేరువలో ఉన్న అతను క్రాంప్స్ తో ఇబ్బంది పడుతున్నాడు. షాట్ ఆడిన వెంటనే నొప్పితో పిచ్ మీద పడిపోయాడు. వెంటనే dhoni ఫిజియో రాకముందే డూప్లెసిస్ దగ్గరికి వెళ్లి తనే ఫిజియో లాగా మారాడు. dhoni లాంటి స్టార్ ప్లేయర్ ఈ విధంగా చేయడం చూసి అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. Virat Kohli versus Steve Smith. On field లో కోహ్లీ ఎంతో అగ్రెషన్ తో ఉంటాడు. కానీ కోహ్లీ కూడా కొన్ని సందర్భాల్లో తన యొక్క క్రీడా స్ఫూర్తిని చూపించాడు. 2019 వరల్డ్ కప్ లో కోహ్లీ తన క్రీడా స్ఫూర్తిని నిరూపించుకున్నాడు. ఈ మ్యాచ్ లో స్టేడియం మొత్తం ఇండియన్ ఫ్యాన్స్ తో నిండిపోయింది. అయితే ఈ మ్యాచ్ లో స్టీవ్ స్మిత్ బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్నాడు. స్మిత్ ని ఉద్దేశించి ఫ్యాన్స్ అందరూ చీటర్ చీటర్ అని నినాదాలు చేస్తున్నారు. గతంలో బాల్ ట్యాంపరింగ్ విషయంలో స్మిత్ ని బ్యాన్ చేసిన విషయం తెలిసిందే. అయితే క్రీజ్ లో ఉన్న కోహ్లీ ఇది గమనించి ఫ్యాన్స్ వైపు చూస్తూ స్మిత్ ని అలా అనకండి, అతను ఒక ఛాంపియన్ ప్లేయర్, అతని యొక్క గొప్ప కంబ్యాక్ కి క్లాప్స్ కొట్టండి అని చెప్పాడు. గతంలో ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగాయి. కానీ ఇక్కడ కోహ్లీ మాత్రం క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాడు. మ్యాచ్ అయ్యాక మీడియాతో మాట్లాడుతూ ఫ్యాన్స్ స్మిత్ ని అలా అనడం కరెక్ట్ కాదు, వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పాడు. MS Dhoni versus Ian Bell. Indian captain Dhoni చూపించిన క్రీడా స్ఫూర్తి వరల్డ్ క్రికెట్ లోనే బెస్ట్ ఇన్సిడెంట్ గా మారింది. 2011లో ఇంగ్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో ఇంగ్లాండ్ బ్యాటర్ కొట్టిన బాల్ థర్డ్ మ్యాన్ మీదుగా బౌండరీ వైపు వెళ్తుంది. అయితే బాల్ బౌండరీకి చేరుకుంది అని భావించిన ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ క్రీజ్ మధ్యలోనే ఉండిపోయాడు. అయితే అక్కడ బాల్ బౌండరీ రోప్ ముందు ఆగిపోయింది. వెంటనే ఇండియన్ ఫీల్డర్ dhoniకి బాల్ విసిరగా అతను క్రీజ్ బయట ఉన్న అయాన్ బెల్ ని రన్అట్ చేస్తాడు. అయితే టీ బ్రేక్ కి ముందు ఇది లాస్ట్ బాల్. దీంతో ఈ రన్అట్ ని చూసిన ఫ్యాన్స్ అందరూ స్టేడియంలో కోపంగా నినాదాలు చేశారు. టీ బ్రేక్ అయ్యాక ప్లేయర్స్ అందరూ గ్రౌండ్ లోకి వస్తున్నారు. అయితే dhoni ion bell యొక్క రన్అట్ ని వెనక్కి తీసుకుని తిరిగి అతన్ని బ్యాటింగ్ చేసుకోమని చెప్పాడు. dhoni చూపించిన ఈ క్రీడా స్ఫూర్తికి అతనికి ఐసీసీ అవార్డు కూడా ఇచ్చింది.